నామమున వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటా ఉన్నానండి. ప్రియమైన సోదరి సోదరుడా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. పాపాలు దేవుని సన్నిధిలో మనం ఒప్పుకున్నాం, దేవుడు మన పాపాలు క్షమించినాడు. అయితే ఈ లోకంలో దేవుడు నీకు అప్పచెప్పిన పని నువ్వు చేస్తా ఉన్నావా? దేవుడు నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో నువ్వు ఎరిగినావా? దేవుడు నిన్ను ఎందుకు నియమించినాడో నువ్వు ఎరిగినావా? ఒక మాట బైబిల్లో ఉంది, చదువుదాం రండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపం వేయుచుండుటకును, తన సన్నిధిని నిలుచుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను కనుక మీరు అశ్రద్ధ చేయకూడదు. కనుక ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, మనం తీసుకునే మాట, ఆయన సన్నిధిలో నిలబడుటకు ప్రభు మనల్ని పిలిచినాడు. ఆయన సన్నిధిలో మనము నిలబడి ఉన్నావా? అబ్రహాము ఆదికాండం 18వ అధ్యాయం 22వ వచనంలో అందరూ వెళ్ళిపోయినారు, కానీ అబ్రహాం ఒక్కడు దేవుని సన్నిధిలో నిలబడతా వచ్చినాడు కదా. అదే మొదటి రాజులు 7వ అధ్యాయం 11వ వచనంలో ఏలియా అంటాడు, నేను ఎవరిని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో అంటాడు. వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధిలో నిలవబడటం బట్టి వారి జీవితాలలో గొప్ప విజయాలు పొందగలిగినారు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి కాగలిగినాడు దేవుని సన్నిధిలో నిలిచిండటం బట్టి. ఏలియా చూస్తూ ఉండగా ఆ యొక్క పరలోకానికి ఆరోహణుడైనాడు. What a wonderful blessing. అలాగ మన జీవితంలో కూడా ఉండాలంటే దేవుని సన్నిధిలో మనము నిలబడాల. ఈరోజు ఎవరి దగ్గర మనం నిలబడి ఉన్నాం? టీవీ ముందు నిలబడినావా? సినిమాల ముందు నిలబడతా ఉన్నావా? అపవిత్రమైన చోటు నిలబడి ఉన్నావా? కొత్త నిబంధనలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి పాపాత్ముడైనటువంటి మనుషుడని ఆ వ్యక్తి గురించి రాయబడింది లూకా సువార్తలో. ఎవరు ఆ వ్యక్తి అంటే జక్కయ్య. జక్కయ్య ఏం చేసినాడు? ఒక మాట, అద్భుతమైనటువంటి మాట. ఏ మాట ఇదంటే, జక్కయ్య యెహోవా సన్నిధిని నిలువబడి ఉన్నాడంట. జక్కయ్య యెహోవా సన్నిధిని తాను నిలువబడిన, ప్రభు కొరకు సాక్షిగా తాను నిలబడినాడు. ఇంకో మాట చూద్దాం మనము. మొదటి రాజులు 17 అధ్యాయం 4, 5, 6లో ఒక మాట ఉంది. ఏ మాట అంటే, ఇది ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుదుమో అని మనం చాలాసార్లు ఆలోచన చేస్తూ ఉంటాం. అందుకే దేవుడు అంటాడు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? పిచ్చుక ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. ఒకవేళ ఒక 50 గ్రామ్స్ అయితే ఆ చిన్న పిచ్చుకను దేవుడు పోషిస్తూ ఉంటే నిన్ను దేవుడు పోషించకుండా ఉంటాడా? చాలాసార్లు మనం దిగులు పడుతూ ఉంటాం, చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం, చాలాసార్లు మనం కృంగిపోతూ ఉంటాం. నా జీవితం ఇంతేనా, నా బ్రతికింతేనా, నేను ఇంతేనా అని. సహోదరి సహోదరుడా, దేవుడు నీ పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. అయితే నువ్వు ఆయన సన్నిధిలో నువ్వు నిలబడి ఉన్నావా? ఆయనను నువ్వు అంగీకరిస్తున్నావా? ఆయన దగ్గర నువ్వు పాపక్షమాపణ పొందిన నీవు ఆయన కొరకు సాక్షిగా నువ్వు నిలబడుతా ఉన్నావా? అలాగ లేకపోతే సోదరి సోదరుడా, అలవాటు చేసుకో. ప్రభు సన్నిధికి రా, ప్రభు సన్నిధిలో నిలబడు, ప్రభు సన్నిధిలో అడుగు.
దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయును. నువ్వు వెతికితే, నువ్వు అడిగితే, నువ్వు తట్టితే దేవుడు తప్పకుండా నీకు జవాబిస్తాడు. ఈ దేవుడు మాట్లాడే దేవుడు, వాగ్దానములు ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈ వీడియో చూస్తున్న సోదరి సోదరుడా, ఇప్పుడైనా ఆయన సన్నిధిలో నువ్వు నిలబడతావా? ఆయన సన్నిధిలో నువ్వు నిలబడితే నీకెంతో ఆశీర్వాదము, నీకెంతో దీవెన ఉంది. జక్కాయి నిలబడినాడు. పాపమంతా ప్రజలందరూ చూస్తా ఉండగా పాపమంతా ప్రజల ముందు ఒప్పుకుంటా ఉన్నాడు. యేసు ప్రభు పాపం ఒప్పుకోమని చెప్పలేదు. అయినా కూడా యేసు ప్రభువుని చూడంగానే తన పాపం బట్టబయలైపోయింది. అందరి వైపు చూస్తా ఉన్నాడు. ప్రభు, నేను ఎవరి దగ్గర అయితే తీసుకున్నానో వాళ్లకు నాలుగింతలు ఇస్తా అంటా ఉన్నాడు. అంతేకాదు, నా ఆస్తిలో సగం అమ్మి బీదలకు ఇస్తా అంటా ఉన్నాడు. What a wonderful testimony. ఇదండి క్షమాపణ, ఇదండి మారు మనస్సు, ఇదండి జీవితం. ఈనాడు మనం ఎలాగ జీవిస్తా ఉన్నాం? ప్రభువుని నమ్మినామని చెప్పుకుంటున్నావు, ఇంకా నీలో చాలా పాపం దాగి ఉంది. ఇంకా రహస్య పాపం నువ్వు చేస్తా ఉన్నావు. దానివలన నీకెంతో నష్టం ఉంది. సోదరి సోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పుడే ప్రభు సన్నిధిలో కనబడడానికి నువ్వు సిద్ధంగా ఉండు. దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును. Praise the lord.